హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము fast charging గురించి డీటెయిల్గా తెలుసుకోబోతున్నాము. First of all what is fast charging చూద్దాము. fast charging అంటే మీకు మొబైల్లో ఛార్జ్ చేయడానికి ఛార్జర్ కనెక్ట్ చేస్తే కొంత పవర్ అనేది జనరేట్ అవుతుంది. ఇది యూజువల్లీ మీకు కొంత పవర్ ఉంటుంది, కానీ ఫాస్ట్ ఛార్జింగ్లో హెవీ పవర్ అనేది జనరేట్ అవుతుంది. దీన్నే fast charging అంటారు. ఇప్పుడు నార్మల్ ఛార్జెస్ ఉంటాయి కదా, 5 వాట్, 10 వాట్, వీటి ద్వారా మీకు కొంత పవర్ వస్తుంది కదా, దీనికన్నా రెట్టింపు పవర్ అనేది జనరేట్ అవుతుంది. అందువలన ఛార్జింగ్ స్పీడ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ టైం తీసుకుంటుంది. నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు fast charging different ranges చూద్దాము. Entry level mobiles present 18 watt fast charging అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మిడ్ రేంజ్ మొబైల్స్ అయితే 33 watt fast charging అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. హై ఎండ్ ఫ్లాగ్షిప్ మొబైల్స్ అయితే 65 watt fast charging అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ మీకు 18 watt fast charging ద్వారా మీకు మొబైల్ ఫుల్గా ఛార్జింగ్ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటుందో చూద్దాము. 90 మినిట్స్ నుంచి 120 మినిట్స్ తీసుకుంటుంది. 33 watt fast charging ద్వారా అయితే 60 మినిట్స్ నుంచి 70 మినిట్స్ అయితే తీసుకుంటుంది. 65 watt fast charging ద్వారా అయితే 30 మినిట్స్ నుంచి 40 మినిట్స్ అయితే తీసుకుంటుంది. 120 watt fast charging ద్వారా అయితే 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ లోపు ఫుల్గా ఛార్జ్ అయిపోతుంది. Standard chargers 5 watt 10 watts ద్వారా అయితే అప్రాక్సిమేట్గా మీకు 2.5 అవర్స్ నుంచి 3 అవర్స్ అనేది తీసుకుంటుంది టైము. ప్రజెంట్ మొబైల్స్ మీకు ఫాస్ట్ ఛార్జర్ని లేకపోతే ఛార్జర్, యూఎస్బి కేబుల్స్ని అయితే ప్రొవైడ్ చేయడం లేదు ఫ్లాగ్షిప్ హై ఎండ్ మొబైల్స్ కొన్ని. సో మీరు సపరేట్గా అయితే పర్చేస్ చేసుకునే అవకాశం అయితే ఉంది. డెఫినెట్గా మీరు కంపెనీ ప్రొవైడ్ చేసిన, అప్రూవల్ చేసిన ఛార్జెస్ని తీసుకొని యూజ్ చేయండి. ఎందుకంటే చీప్ యాక్సెసరీస్ కానీ యూజ్ చేస్తే మీ బ్యాటరీ లైఫ్ అనేది తగ్గిపోతుంది. సో కంపెనీస్ కూడా మీకు బ్యాటరీ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. ఆ ప్రికాషన్స్ ఏమంటే బ్యాటరీ హీట్ అవ్వకుండా కూల్ అవ్వడానికి డ్యూయల్ సెల్స్ యూజ్ చేయడం, VOOC, turbo power ఇటువంటి టెక్నిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఏ కంపెనీ మొబైల్స్ ఎంత what fast charging provide చేస్తుందో చూద్దాము. రియల్మీ అనేది అప్ టు 65 what వరకు ప్రొవైడ్ చేశారు. Xiaomi mobile 67 watt, 120 watt, 300 watt అనేది ఇప్పుడు ప్రజెంట్ డెమో చేస్తున్నారు. Samsung mobile maximum 45 watt provide చేశారు. యాపిల్ మొబైల్స్ అయితే మీకు 27 వాట్ నుంచి 30 వాట్ వరకు మ్యాక్సిమం ప్రొవైడ్ చేశారు.
ఇప్పుడు ఏ యూజర్స్ ఎటువంటి fast charging యూజ్ చేస్తే బాగుంటుందో చూద్దాము. హెవీ యూజర్, కొంచెం గేమర్స్ లేకపోతే ట్రావెలర్స్ వాళ్ళైతే 65 watt fast charging ఉన్న మొబైల్ని యూజ్ చేస్తే పర్ఫెక్ట్. లైట్ యూజర్స్ అనుకోండి, వాళ్ళకి మీరు 18 watt ఉన్న fast charging use చేసినా సరిపోతుంది. సపోజ్ ఇది కూడా కాదు అనుకుంటే 10 watt కూడా ఓకేనే. ఫ్యూచర్ ట్రెండ్స్ చూద్దాము. ఫ్యూచర్లో మీకు అప్ టు 300 watt ఉన్న fast charging అయితే వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ డెమో అయితే చేస్తున్నారు Xiaomi వాళ్ళు. వైర్లెస్ fast charging కూడా ఉంది. వైర్లెస్ ఫాస్ట్ ఛార్జింగ్లో అప్ టు 50 watt వరకు ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చి మీకు వైర్డ్ fast charging కన్నా కొంచెం తక్కువే ఉంటుంది. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా టైప్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.